హాయ్ అందరికీ, welcome back to my YouTube channel soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. కృష్ణాష్టమి వీడియో ఇది. కొంచెం వన్ డే డిలే అయింది. నేను ముందే చేస్తానని మీ అందరికీ తెలుసు. బట్ సిచ్యువేషన్స్ వల్ల నాకు కుదరట్లేదు. అండ్ మా హస్బెండ్ వర్క్ కూడా కొంచెం ఉంది, ఆ వర్క్ చేసుకుంటున్నాను. సో సర్లేండి, ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి చిన్న లైక్ ఇచ్చేసి మీ ఒపీనియన్ ఏంటో నేను మీకు తెలుసుంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఓకే, మరి ఇంకా ఇగో happy Krishnashtami Kannayya, happy Krishnashtami.
Happy Krishnashtami all of you. పెట్టు పెట్టు.
కృష్ణాష్టమి రోజు కృష్ణుడు మన ఇంట్లో కొలువవ్వాలని, మంచి జరగాలని, నా కన్నయ్యకి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కన్నయ్యతో కృష్ణుని అడుగులు వేయించాను. ప్రతి ఇంట్లో చేస్తాను. డెకరేషన్ అయితే అంతా చేసుకున్నాను నేనే. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా అంటే చాలా కష్టమైంది నాకు ఇవన్నీ చేయడము. బట్ నా కన్నయ్య కోసం వాడి గుర్తుగా వాళ్ళ లైఫ్ మెమొరీ ఇదంతాను, అందుకని చెప్పేసి నేను ఇలా చేశాను ఇష్టంగాను. ఈ డెకరేషన్ అంతా నేనే చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. అంటే ఒకదాన్ని అయ్యేసరికి ఇబ్బంది అయింది. అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చిండే ఆ రోజు కన్నయ్యకు డెకరేషన్ చేస్తాను అని అంటే, బట్ చూడకుండానే వెళ్ళిపోయారు. ఇంకా సార్ కృష్ణ వేషంకి రెడీ అయిపోయాడు, స్నానం చేస్తున్నాడు. నేనేమో యశోదలాగా రెడీ అయిపోయాను. వన్ డ్రెస్ కూడా తీసుకొచ్చాను, వన్ డ్రెస్ కూడా తెచ్చి రెడీ చేసేసిన. ఇంకా వాడికి బొట్లు, ఆ డ్రెస్ సెట్టింగు, వేషం వేయాలంటే it's not easy చిన్నపిల్లలకి. అటో ఇటో చేసి వేసినాను, కంప్లీట్ చేసిన. ఇంకా చూడండి సార్ రెడీ అయిపోయాడు. ఎలా ఉన్నాడో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చాడు నా కన్నయ్య. దిష్టి పెట్టకండి ప్లీజ్, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోద్ది దిష్టి పెడితే. ఇలా చేస్తే పెట్టమా అంటారా? ఏ తల్లికైనా ఇలా చేసుకొని పెట్టుకోవాలని ఉంటుంది కదా. యూట్యూబ్ అనేది నా లైఫ్ మెమొరీ అండి. నా మెమొరీస్ అన్నీ ఇందులో గ్యాదర్ చేసుకోవాలి అనేది నాకు ఇంట్రెస్ట్ చేస్తున్నాను. సో కన్నయ్యకైతే దిష్టి పెట్టకండి. మేమైతే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసాము యశోద అండ్ కృష్ణుడిలాగా. నాకు లైఫ్ టైం మెమొరీ అని చెప్పుకోవచ్చు ఇది. వాని ఫస్ట్ కృష్ణాష్టమి. పోయినసారి కృష్ణాష్టమిలో వాడు కడుపులో ఉన్నాడు. సర్లేని కానీ నా ఇన్స్టాగ్రామ్లో మాత్రం కన్నయ్యకి మంచి రెస్పాన్స్ వచ్చిందబ్బా. ఇన్స్టాగ్రామ్లో ఐడి వచ్చేసి soumyakranthik2126 అని ఉంటుంది. ప్లీజ్ అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వండి, అలాగే లైక్స్ కూడా చేయండి.
ఇంకా వీడియో మొత్తం చూసి నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కన్నయ్యతో నేనైతే చాలా అంటే చాలా తిప్పలు పడిపోయాను, చాలా కష్టమైపోయింది కన్నయ్యతో. వాడు చూడండి అస్సలు ఉండట్లేడు. అరే బాబు అని అంటే వాడి ఆట వాడికి. మంచి లొకేషన్ దొరికింది మాకు, తులసి కోట. సో అక్కడైతే మేము దిగాము. పైన వెదర్ కూడా బాగుండే. ఈవినింగ్ 5:30కి అట్లా చేసినాను. చాలా అంటే చాలా బాగుంది వెదర్ కండిషన్, నాకు సపోర్ట్ చేసింది. అలాగే కన్నయ్య కూడా ఫొటోస్ వీడియోస్కి చాలా అంటే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చాడు. అండ్ కొంతమంది పిల్లలు చికాకు చేస్తారని మనం ఇబ్బంది పడతాము, బట్ వీడు అలా కాదు. నా ముక్కు పుడకైతే ఊరికే జారిపోతుంది, అది ఫిట్గా ఉండట్లేదు. వాడిని సెట్ చేసుకుంటూ వాడిని చూసుకుంటూ మనం కూడా ఇవన్నీ పిల్లలతో చాలా కష్టము, బట్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది, ఇష్టంగా ఉంటుంది, మెమోరీస్ అయిపోతాయి కదా మనకి.
ఖుషిని ఒక ఫోటో తీ.
ఇంకా సార్ అయితే చూడండి, అది నేను ఇది పెడితే వాడు అది బిక్కేసుకుంటాడు, అది పెడితే ఇది బిక్కేసుకుంటాడు.
కుచి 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 ఖుషికి ఇది వెన్న, కన్నయ్యకి ఇది వెన్న.
బాగా గాజులు పీకేస్తాడు, నెమలికలు పీకేస్తాడు, ఏది ఉంచుకోడు. పిల్లలంటేనే అంత తల్లి, నువ్వేదో చేయాలనుకుంటున్నావు కానీ వాళ్ళు అలాగే చేస్తారు అని అంటారా?
ఖుషికి ఇది వెన్న.
తప్పదు కదా, మనం మెమోరీ కోసం ఏమో చేసుకోవాల్సిందే.
ఏంటిది ఖుషిదా ఇది?
అగో వాడు వాయిస్ ఓవర్, వాడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు. వాడి కోసం అంటే ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని మంచిగా ఫేమస్ చేయండి, కొంతమందికి అందరికీ తెలిసేలా, కొంతమందికే కాకుండా మొత్తం మన హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ అన్నిటికీ తెలిసేలాగా చేయండి ప్లీజ్ అని చెప్పేసి అడుగుతున్నాడు.
అయ్యా, అప్పుడే ఎందుకు అక్క ఓపెన్ చేసినావు? చేసినావా? జోలాలి. ఏ హో, ఎందుకు గుద్దుతావు?
మా మమ్మీకి నాకు అదొక పిచ్చి, ప్లీజ్ అండి అందరు హెల్ప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాడు.
బ్యాంగిల్స్ అన్నీ తీసేస్తుంది అక్క.
సో వాడికి ఒకటి ఉంటే ఒకటి ఉండలేదు.
బ్యాంగిల్స్
నాకైతే ఎంత తిప్పలైందో ఫొటోస్ని చూసి మీరే చెప్పండి.
ఇగో ఇది కూడా తీసేసిండు, ఈ రెండు కూడా తీసేసిండు అక్క.
ఒక 100 ఆఫ్ ఫొటోస్ తీసుంటా, 100 ఆఫ్ వీడియోస్ కూడా తీసుంటా.
ఓకే డాడీ.
బట్ what మొత్తం ఏదో ఒకటి, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కృష్ణాష్టమి. అడుగులు కూడా వేయించినాను ఆ రోజు, అది కూడా పెడుతున్నాను చూడండి. ఫ్లూట్ మాత్రం భలే సౌండ్ వస్తుందండి అసలు. నాకైతే ఆ కృష్ణుడే గుర్తుకొచ్చాడు, ఆ మ్యూజిక్, ఆ కృష్ణుడు.
అట్లా కాదా, కట్ సైడ్.
ఆహా, మేము ఈ వేషం వేయడమే కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏమో ఇంకా ఈ కృష్ణాష్టమి ఇలా జరిగిపోయింది.
చెవెన్ కాలు పెట్టక్క అది. అన్న కొనుక్కొని వచ్చాడా?
నెక్స్ట్ కృష్ణాష్టమి ఎలా ఉంటుందో తెలియదు, బట్ ఇప్పుడైతే నాకు ఫుల్ హ్యాపీ.
అన్న కొనుక్కొని వచ్చాడా?
ఎన్నిసార్లు చెప్తా ఉంటారు, ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరని పదం అదైతే. చాలా బాగా వచ్చింది. కన్నయ్య ఊదామంటే తీసుకొని అవతల పడేసిండు.
సేమ్ సేమ్ డ్రెస్సెస్ ఏదో మూవీ ఏదో సీరియల్లో ఉంటుంది.
సౌండ్స్ చేస్తున్నాడు వాడే, ఇగ్నోర్ చేసేయండి సౌండ్స్. ఇంకా మీ ఇంట్లో కూడా కృష్ణాష్టమి జరిగిందా? చేసుకున్నారా ఇలాగే? మేము అయితే చేసుకున్నాము, ఫుల్ హ్యాపీ, ఫుల్ అంటే. ఇంకా మీ ఇంట్లో కూడా ఫుల్ హ్యాపీనా? అదిగో నాకు అన్నయ్య చూడండి ఎట్లా పడేసినాడు, నన్ను చూస్తున్నాడు. నాకు ఏదో ఒక కొత్త ఫీలింగ్ కలిగింది ఇలా రెడీ అవ్వడం చేయడము. నాకు అన్నయ్య మాత్రం భలే అంటే భలే సపోర్ట్ చేశాడండి బాబు. ఇంత టాలెంట్ ఉందా నాకు అని నేనే ఫీల్ అవుతూ ఉంటా ఒక్కొక్కసారి. కానీ నా టాలెంట్ని ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో బయటపడిద్దో, ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ రోజు అని అనుకుంటున్నాను. అంటే నాకున్న టాలెంట్ ఏదో ఒక రోజు అందరికీ తెలుస్తుంది కదా, ఆ రోజు కోసం వెయిటింగ్ అస్సలు చేయొద్దంట, అదే వస్తుందంట మన దగ్గరికి అంటారు అందరూ. దేనికోసం ఎదురు చూడకూడదు, అదే రాసుంటే మన దగ్గరికి ఏ వస్తుంది. నేను చూడండి వెన్న ఎంత ముద్దుగా నాకుతున్నాడో, అది వెన్ననే మా అత్తయ్య తెచ్చిండే. సో అందుకని చెప్పి ఆడ పెట్టేసినాను. ఇంకా అంత అయిపోయింది, తీసేద్దాం అనుకుంటే నా కోసం బయటకు వస్తున్నాడు. ఇవన్నీ వీడియోస్ మొత్తము గ్యాదర్ చేసి ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. వాడికి నేను వాడు పెద్దగా అయినాక ఇది చూపిస్తా, వాడి ఎక్స్పీరియన్స్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఎలా ఉంటాయో చూస్తాను పెద్దగా అయ్యాక. ఇంకా ఈ కృష్ణుడు వేషం ఏమో బయటికి వెళ్ళినప్పుడు చేయాలనిపించింది నాకు, బయట చేయాలనిపించింది కృష్ణుడు వేషము. ఆ రోజు మా హస్బెండ్ లేకుండా ఇంట్లో చేసినప్పుడు ఇంకా నేను అడిగితే సరే అని చెప్పేసి బయటికి తీసుకెళ్ళాడు. అక్కడ చేసిన ఈ వేషము. ఏదైనా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కన్నయ్య మాత్రం అన్ని వేళల్లో నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. Thank you so much Kannayya. ఇక్కడ వాడికి నిద్ర వచ్చి ఏడుస్తున్నాడు. సో పాపం అని పడుకోబెట్టేశాను అప్పుడు. ఇంకా వెదర్ అయితే చాలా బాగుంది, మస్తు సపోర్ట్ చేసింది వెదర్ కూడా, వర్షం ఇట్లా ఏం రాలేదు. అయినా నా కన్నయ్య మాత్రం చాలా బాగా ఆడుకున్నాడు. ఇక్కడేమో కృష్ణాష్టమి రోజు వాడికి ఫ్రూట్ పెట్టించాను, ఆవుకి ఫ్రూట్ పెట్టించాను. వాడు మంచిగా ఎంజాయ్ చేసిండు ఆవును. దాని దగ్గర ఏమీ భయపడలేదు, దాంతో ఆడుకున్నాడు ఎంత ముద్దుగా. మీరే చూడండి, వాడికి జస్ట్ తాకుద్దేమో అనిపిస్తుంది నాకైతే. పెట్టకూడదు అనుకున్నాను కానీ ఇది వాడి లైఫ్, వాడి మెమొరీ స్టార్టింగ్, పెట్టకుండా ఎలా అని చెప్పేసి ఆవుల దగ్గరికి, దూడల దగ్గరికి, అన్ని దగ్గరికి తీసుకెళ్ళి వాడితో ఫ్రూట్స్ పెట్టించాను, ఎంజాయ్ చేయించాను అవన్నీ. ఈ కృష్ణాష్టమి మా ఇంట్లో ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అందరికీ పంపిస్తారండి యూట్యూబ్ వాళ్ళు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.